Hello everyone, welcome back to my YouTube channel KrishiGeethu Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇంక ఇవాళ మన వ్లాగ్ ఏంటంటేనండి, ఈ వినాయక చవితి వ్లాగ్ అండి. నేను ఆల్రెడీ షార్ట్స్ అన్నీ పెట్టేశాను ఎప్పుడు ఎప్పుడు ఇప్పుడైతే వ్లాగ్ పెడుతున్నానండి. ఇంకా త్రీ డేస్ ఎలా జరిగింది ఏంది అని. ఇంక ఇప్పుడైతే మా బొజ్జగన పైన అయితే నేను హాల్లో ఇలా డెకరేట్ చే చేసుకున్నానండి ముద్దుగా. మా ఈ మాదైతే మట్టి వినాయకుడు అండి. ఈ వినాయకుడిని కూడా మాకు మా ఏరియాలో మా మా కమిటీ వాళ్ళే ఇస్తారండి. అంటే ఇక్కడ మేము పెద్ద దే ఆ విగ్రహ విగ్రహం పెట్టుకుంటాం కదండి, వాళ్ళే ప్రొవైడ్ చేస్తారండి మాకు విగ్రహాలను కూడా. అన్ని మట్టి విగ్రహాలే ఇస్తారండి, ప్రతి ఇంటికి ఇస్తారు. అలా ఈ ఇయర్ మా ఇంటికి వచ్చిన గ గణపయ్య అండి, బుజ్జి గణపయ్య, అసలు ఎంత ముద్దుగా ఉన్నాడో. ఈ ఇవండి నేను చేసిన ప్ర ప్రసాదాలు, గుగ్గుళ్ళు, పప్పు సుక్కీలు, కుడుములు, పొంగలి, దద్దోజనం, వడలు అవి చేశానండి. మిగతా ఫ్రూట్స్ పెట్టేశాను. దీపాలు అయితే ఐదు దీపాలు పెట్టానండి నేను. మా పూజ అయితే ఇంట్లో కంప్లీట్ అయ్యాక దేవుడి దగ్గరికి వెళ్ళామండి. అక్కడ చూడండి మంగళహారతులు ఇస్తున్నారు. ఫస్ట్ రోజు మా పూజ అంతా ఇలా కంప్లీట్ అయిందండి. ఇక్కడ కథ అన్నీ చెప్పించుకొని అక్షంతలన్నీ వేయించుకున్నామండి. తర్వాత దట్ మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఫైవ్ థర్టీ కల్లా తీ తీసుకెళ్ళి మా వినాయకుడిని తీ తీసుకెళ్ళి పెద్ద విగ్రహం దగ్గర పెట్టేశానండి. ఇంకా ఉట్టి ఉట్టండి, ఉట్టంటే మాకు ఇక్కడ రెండు ఉట్లు అంటే ఒకటి లేడీస్కి ఒకటి జెంట్స్కి అండి. ఎందుకంటే మేము ఇక్కడ రెండు రెండు విగ్రహాలు పెట్టాం కాబట్టి, మట్టిది ఒకటి, పెద్ద గణపయ్య ఒకటి, అందుకని.
గణపయ్యా మా సిద్ధి గణపయ్యా, గణపయ్యా మా బొజ్జ గణపయ్యా, గజముఖ దేవుడు నీవయ్యా, మాపై చాలిని చూపయ్యా మా బొజ్జ గణపయ్యా.
రే కిషన్ టెంకాయను రేయ్
టెంకాయ ఆడుండేదా?
ఏయ్ నీళ్ళు పోయి పోయి పోసాయి. అక్క.
ఓం పార్వత్యై నమః. ఓం పరమాయ నమః. ఓం దేవే నమః. ఓం బ్రహ్మ విద్య ప్రదాయిన్యే నమః. మాయ మాట్లాడకూడదు. ఓం మహాలక్ష్మి అంటే వేస్తుంది. చిన్నగా కొంచెం కొంచెం ఒక్కొక్కరు వేస్తుంది. ఓం బ్రహ్మ విద్య ప్రదాయిన్యే నమః. ఓం ఓం కమీరవాసిన్యే నమః. ఓం జయాయ నమః. ఓం జయాయ నమః. ఓం విజయాయ నమః. ఓం జయంతి ఓం వాగ్మిన్యే నమః. ఓం మహిషే నమః. ఓం ప్రత్యదేవతాయ నమః. ఓం దేవమాత్రే నమః. ఓం సురేశాయ నమః. ఓం వేదగర్భాయ నమః. ఓం అంబికాయ నమః. ఓం ధృత్యే నమః. ఓం తదంగత్వేన పూర్ణాహ దేవత పూజాంచ కరిష్యే. ఆ కుంకుమతో తీసుకొని పూజ చేస్తున్నాండి. ఓం పూర్ణబలాయ నమః. కాంతాయ నమః. కలుపదే నమః. అనుపదే నమః. బుద్ధే నమః. అనాఘాయ నమః. హరివిల్లాయ నమః. శోకాయ నమః. అమృతాయ ద్వే త్రీణి చత్వారి పూజయామి. కుంకుమై పూజయామి. ఓం పూర్ణాహ. దూరంగా ప్రదక్షిణ చేసుకోండి. ఆయన చేసుకోగల వాళ్ళు ఒకేసారి అందరూ చేసుకోలేరు. దూరంగా తిరిగి ప్రదక్షిణ
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం.
Thank you. గట్టిగా చప్పట్లు. హుషారుగా కేక విజిల్స్ అండి ఫ్రెండ్స్. ఎక్కడ అది?
అలా డే వన్ డే టూ జ జరిగిందండి.
ఎగర్లా లేకుంటే ఇంకా బాగా ఎగరతాడు.
ఇంకా డే త్రీకి వచ్చేసరికి మేము ఇక్కడ పెట్టిన బొజ్జగని పైన అయితే మేము నూట ఎనిమిది కలశాలతో ఊరేగింపుగా వెళ్ళైతే మేము ఈ వినాయకుడిని ఇక్కడే నిమజ్జనం చేస్తామండి.
సమర్పయామి. ఆయుధప్రాయణ అలంకరణార్థాయ అక్షతాం సమర్పయామి.
అందులో భాగంగా మేము ముందరగా వచ్చి కలశాలన్నీ సో తయారు చేసుకొని ఇంక ఇప్పుడు ఊరేగింపు స్టార్ట్ అవ్వాలండి.
అకంబోధనాయ.
కీర్తి చూడు వెయ్యి సూర్యుళ్ళై మెరిసిన చూడు, మనుషుల్లో దేవుడి భక్తుని చూడు.
హరే నమః శ్రీకృష్ణాయ నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరమాత్మనే నమో నమః. ఉత్తిష్టంత పురువిచాచాహయతే భూమార్గ. హరి ఓం తత్సం యోరారుణీమహే సంగరే ఆప్యాయ ససమేతు తే విశ్వతస్య మౌష్టి అక్షతాం సమర్పయామి.
వెనక ముందు
ఆగమనాయ చ మహాగణపతిదేవతా నమః. యథాస్థానం ప్రవేశయామి. పునరా ఆగమనాయ చ నమః. పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర జయ బోలో గణేష్ మహారాజ్ కి. ఓం ధ్రువం ధే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ధేంద్రస్యాగ్నిచ ధారయంతాం ధ్రువం ధ్రువ కలశ ఉత్వాస ముహూర్త సుముహూర్తోస్తు ముహూర్తకాలే సూర్యాదినాం నవానాం గ్రహాణ అత్యంత అతిశయ ఆనుకూలిత ఫలసిద్ధిరస్తు. కలశ ప్రోక్షణ ముహూర్త సుముహూర్తోస్తు. మూడు సార్లు జయ భోలో గణేష్ మహారాజ్ కే, జయ భోలో గణేష్ మహారాజ్ కే, జయ భోలో గణేష్ మహారాజ్ కే. మూడు సార్లు అయిందా?
చిన్ని అంకుల్. మా వే మా వినాయక చవితి వేడుకలు అయితే అంత బాగా జ జరిగాయండి. హ్యాపీగా దేవుణ్ణి అయితే సాగనంపేశాం. అందులో నేను నేను చూసిన కొన్ని వినాయక స్వామి మండపాలండి. నే ఇప్పుడు మీరు చూసే మండపం అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరదండి. చాలా అంటే చాలా బాగుంది. డెకరేషన్ కూడా అసలు చాలా బాగా సెట్ అయిందండి. ఇదంతా లో బడ్జెట్లోనే మొత్తం డె డెకరేషన్ చేశారండి వీళ్ళు. అంతా చాలా బాగొచ్చింది. ఇప్పుడు చూసేదైతే గాంధీ బొమ్మ దగ్గరదండి. ఈ ఇక్కడ ఎప్పుడు పెద్ద విగ్రహం పెడతారండి, బాగుంది. ఇది కూడా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరదేనండి. వీళ్ళైతే వాళ్ళ సా వాళ్ళ సందు స్టార్టింగ్ నుంచి మొత్తం ఇలా ఆర్చ్ ఆర్చులంతా పెట్టేశారండి. చాలా బాగున్నాయి. I hope నా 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 వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. అలాగే మీ వినాయక చవితి అయితే మీరు ఎలా జ జరుపుకున్నారో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.